రేపుఎంతోశక్తివంతమైన అమావాస్య మొదలు వృశ్చిక రాశి వారికి ఈ పేరుగల స్త్రీ కారణంగా ఊహించని రాజయోగం, గత రెండేళ్లుగా మిమ్మల్ని వెంటాడుతున్న శత్రువు నుండి విముక్తి. ఈ రాశి వారికి అమావాస్య మొదలుకొని వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఏ పేరుగల స్త్రీ కారణంగా వీరి జీవితంలో రాజయోగం కలగబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు చేసే పనులన్నీ కూడా మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా కలిసి రాబోతూ ఉన్నాయి. మీకు ఈ పెరుగల స్త్రీ కారణంగా మీ జీవితంలో ఊహించని రాజయోగం మీకు కలగబోతోంది. గత రెండేళ్లుగా కూడా మీరు పడుతున్న కష్టాల నుండి కూడా మీకు విముక్తి లభించబోతోంది. తెలుగు అక్షరం సాగుణింతంలో అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఎస్ ఎస్తో మొదలయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీ ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఆ స్త్రీ కారణంగా మీకు ఈ సమయంలో ఊహించని రాజయోగం అయితే కలగబోతూ ఉంది. మీరు అన్నీ కూడా మంచి పనులు చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు చాలా అనుకూలమైన నిర్ణయాలు కూడా వెలువడతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసేవారికి ప్రయత్నాలు విఫలమయ్యే సూచనలు ఉన్నాయి కనుక మీరు కంగారు పడనవసరం లేదు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కోపం తెచ్చుకోవడం మంచిది కాదు. తోటి వారితో సామరస్యంగా మెలగడం ప్రయోజనకరంగా ఉంటుంది. విశాఖ నక్షత్రంలోని చివరి పాదంలో జన్మించినటువంటి వారు ఆవేశానికి లోను కాకుండా ఉండాలి. అనురాధ నక్షత్ర జాతకులకు ఆర్థికంగా కలిసి వచ్చే సమయం కనబడుతోంది. జ్యేష్ఠ నక్షత్ర జాతకులు ముఖ్యమైన పనులు ప్రస్తుతానికి వాయిదా వేసుకోవడం మేలు. శనిదేవుని ధ్యానించడం చాలా మంచిది. మీ మీ రంగాలలో అనుకున్నది నెరవేరుతుంది. ఆశయాలు క్రమంగా నెరవేరుతాయి. ముందస్తు ప్రణాళికల ద్వారా విజయాలు చేరువ అవుతాయి.
ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. వృత్తిలో నైపుణ్యత పెరుగుతుంది. ఉద్యోగస్తులకు శుభప్రదమైన కాలం ఇది. మీరు అనుకున్నది సాధిస్తారు. ఉన్నత స్థాయికి చేరుతారు. గొప్పగా పనిచేసి ప్రశంసలు పొందుతారు. గౌరవ పురస్కారాలు పెరుగుతాయి. మీ వలన కొందరికి మేలు జరుగుతుంది. గతంలో ఏర్పడిన ప్రతిష్టంభన తొలగుతుంది. సంతృప్తినిచ్చే విధంగా ఉద్యోగంలో కలిసి వస్తుంది. భవిష్యత్తుకు అవసరమైన అపారమైన జ్ఞానం కూడా ఉంటుంది. అందుకు అవసరమైనటువంటి మానవ ప్రయత్నం చేయండి. ఆధ్యాత్మికంగా యోగ్యమైనటువంటి కాలం కనబడుతుంది. దైవ బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నిరంతర కృషితో మీ యొక్క బాధ్యతలను మీరు సంస్కారవంతంగా నిర్వర్తిస్తారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మీకు లభిస్తుంది. మిత్రుల అండ ఉంటుంది. సమయస్ఫూర్తిగా పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే ఆటంకాల నుండి మీరు బయటపడతారు. ఆర్థిక అంశాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలతను తెస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు వీరి వృశ్చిక రాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా మారబోతుంది కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలను అయితే అందిస్తుంది. కొన్ని సవాళ్లు మరియు అవకాశాలు అనేవి కూడా మీ జీవితంలో ఈ సమయంలో ఎదుర్కోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్య, ఆర్థిక మరియు కుటుంబ విషయాల్లో కొన్ని ఇబ్బందులు అనేవి ఉండవచ్చు. కానీ కష్టపడి పనిచేయడం ద్వారా కెరియర్ స్థిరత్వాన్ని నెలకొల్పవచ్చు మరియు నూతన అవకాశాలను సద్వినియోగం చేసుకోవచ్చు. వృశ్చిక రాశి వారి రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు వివరాలు చూసుకున్నట్లయితే వీరి ఆరోగ్యపరంగా సమస్యలు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి శ్రద్ధ వహించి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఈ విషయంలో కొంత ఒత్తిడి మరియు ఇబ్బందులు అనేవి ఉండవచ్చు. కానీ జూలై నెల తర్వాత ఆదాయం పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పెట్టుబడులు జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. కుటుంబంలో కొన్ని సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. కానీ సహనంతో వ్యవహరించడం ద్వారా వాటిని అధిగమించవచ్చు కూడా. కెరియర్ పరంగా శనిగ్రహం కష్టపడి పనిచేయడం ద్వారా కెరియర్ స్థిరత్వాన్ని నెలకొల్చడానికి సహాయపడుతుంది. స్వీయ విశ్లేషణ మరియు సృజనాత్మక కార్యకలాపాలు విజయానికి కీలకం. ప్రేమ మరియు సంబంధాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారు కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కోబోతూ ఉన్నాయి. కానీ మనం సహనం మరియు అవగాహనతో వాటిని పరిష్కరించవచ్చు. ప్రయాణాలు చేసేవారికి సమయం అనుకూలంగా ఉండపో ఉండకపోవచ్చు. కాబట్టి ప్రయాణాలు చేసే ముందుగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఇతర విషయాల గురించి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారు మరిన్ని శుభవార్తలు అనేవి పొందడం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం సిద్ధిస్తుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనమైతే ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవనే స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకోవాలి అని అనుకుంటారు. మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుందండి. స్నేహానికి వీరు ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుంది. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా చాలా తగాదాలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిదే. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా ఉంటూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.